హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం KFC స్టైల్లో చికెన్ పాప్కార్న్ని ఇంట్లోనే ఎలా ఈజీగా చేయాలో చూద్దామండి. ముందుగా హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ని మ్యారినేట్ చేసుకుందాం. కారం, సాల్ట్, అల్లం వెల్లుల్లి paste, garam masala, 1 spoon soya sauce, vinegar లేదా నిమ్మకాయ వేసుకోవచ్చు, కొంచెం మిల్క్.
నాకు బ్యాక్గ్రౌండ్
ఇప్పుడు కలుపుకుందాం. ఇలా మ్యారినేట్ చేసుకున్నాం కదా, 1 అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు మైదా, హాఫ్ కప్ వరకు కార్న్ఫ్లవర్ వేసుకొని 1 స్పూన్ కారం, కొంచెం సాల్ట్, గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. పౌడర్ కలిపి పక్కన పెట్టుకోవాలి. కూలింగ్ వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క పీసు తీసుకొని పిండిలో కలుపుకొని ఐస్ వాటర్లో డిప్ చేసుకోవాలి. ఇలా వేసుకోవాలి. పిండిలో బాగా అద్దుకోవాలి, అప్పుడే మనకి క్రిస్పీగా వస్తుంది. ఇలా మొత్తం చికెన్ అంతని చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకొని మరిగిస్తూ ఉంచాలి. వాటర్లో తీసి మళ్ళీ పిండిలో డిప్ చేసుకొని బాగా ప్రెస్ చేయాలి. నూనె కాగాక ఇందాక మనం కలిపి పెట్టుకున్న పీసెస్ని డీప్ ఫ్రై చేసుకుందాం. ఇలా బాగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే.
అంతే, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మళ్ళీ తీసేసుకుందాం. ఎంతో టేస్టీ అయిన KFC style chicken popcorn ready అయిపోయింది. ఇప్పుడు ఎలా ఉందో టేస్ట్ చేసి చూద్దాం. ముందుగా క్రిస్పీనెస్ ఎలా ఉందో చూద్దాం. చూడండి, చూసారా ఎంత క్రిస్పీగా ఉందో, లోపల ఎంత జ్యూసీగా ఉందో. సూపర్ ఉంది. ఇది మీరు ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you for watching. Bye.